ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీరామచంద్రపర లక్ష్మీనాథ సమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామకరుణామృతం మంగళశ్లోకం. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్షో మంగళం గరుడధ్వజ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
ఏంటి? నేను వేసాను బ్రో. రెండు బాగుంటుంది.
వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
వేసేయి.
ఉత్తర కోసల దేశములకు ప్రభువును, పూజింపదగిన గుణములకు సముద్రుడును, దశరథ చక్రవర్తి కుమారును, సర్వభూమండలములకు ఈశ్వరుడును, వేదాం వేద వేదాంతముచే తెలియదగిన వాడును, మేఘముల వలె నల్లనైన శరీరము కలవాడును, పురుషులకు సైతం మోహమును కలిగించు రూపమును కలవాడును, పవిత్రమైన కీర్తి గలవాడునకు రామునకు శుభం. విశ్వామిత్రాంతరంగాయ మిథిలా నగరీపతే భాగ్యానం పరిపాకాయ భవ్యరూపాయ మంగళం. పితృభక్తాయ సత్వం భ్రాతృభిః సహ సీతయా నందితాఖిలలోకాయ రామచంద్రాయ మంగళం. విశ్వామిత్రునికి అంతరంగ స్వరూపుడును, మిథిలానగర ప్రభు అయిన జనకుని అదృష్టముల పరిపాక స్వరూపుడును, మంచి రూపం గలవాడును, పితృభక్తులను, ఎప్పుడును సోదరులతోనూ సీతతోనూ కూడి ఉండి ఎల్లలోకములు ఆనందింపజేయవాడగు శ్రీరామచంద్రుడు శుభం. తస్య సాకేతవాసాయ చిత్రకూట విహారిణే సేవ్యాయ సర్వయమీనాం ధీరోదాత్తాయ మంగళం. సౌమిత్రిణా చ జానక్యా చాపపాణి సధారిణే సంసేవ్యాయ సదా భక్త్యా సానుజాయాస్తు మంగళం. అయోధ్యావాసమును విడిచిన వాడును, చిత్రకూటం విహరించిన వాడును, మునులందరికీ సేవింపదగిన వాడును, ధీరోదాత్త నాయకుడును, ధనుర్బాణంలో కత్తిని ధరించిన వాడు, ఎప్పుడూ జానకి లక్ష్మణులచే భక్తిపూర్వకంగా సేవింపదగిన వాడు, సోదరులతో కూడి వాడునకు రామునకు మంగళం. శ్రీరామం బలవైరి నీలీచి కురుం స్మేరాననం శ్యామలం కర్ణాంతాయతలోచనం సురవరం కారుణ్యపాదోనిధిం సోనాంబురుహపాదవల్లభయుగం క్షోణీతనూజాయుతం రాజత్కుండలఖండభాగయుగళం రామం సదాహం భజే. ఇంద్రనీలామల వంటి జుట్టు గలవాడును, వికసించిన ముఖం గలవాడును, నల్లని వాడును, చెవుల వరకు వ్యాపించిన కన్నులు గలవాడును, దేవతల్లో శ్రేష్ఠుడును, దయాసముద్రును, ఎర్ర తామరల వంటి పాదములు గలవాడకు, సీతతో కూడినవాడు, కుండలములచే ప్రకాశం చెక్కులు గలవాడకు శ్రీరామును సదా సేవించుందును.
మంగళాశాసనం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాం చక్రవర్తినూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసనపరమదాచార్యపురం సర్వైస్య పూర్వ.